హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాయ నమో నమః. ఈరోజు మనము గోమాత తులసి కలశం యొక్క ప్రశస్తాన్ని గురించి మనము తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకు గోమాత యొక్క విశేషం ఏంటి, తులసి పూజలు ఎందుకు ఉపయోగిస్తాము, కలశం యొక్క ఉపయోగం ఏమిటి? ముందు మనము గోమాత గురించి చెప్పుదాం. చతుష్పాదము అంటే మీకు తెలుసు, జంతువుల్లో నాలుగు కాళ్ళు ఉండేది. అన్నీ కూడా పూజకు అర్హులు కావు. ఇక్కడ అన్ని జంతువుల నుంచి కూడా పాలు మనము సేకరిస్తాము, కానీ ఆ పాలు మనం వినియోగించే పద్ధతి వేరే ఉంటుంది. కానీ గోమాత యొక్క క్షీరాన్ని మాత్రము ప్రతి ఒక్క శుభకార్యంలో ఆరోగ్యపరంగా కూడా పసికందులకు తల్లిపాలతో సమానమని దాన్ని ఆహారంగా కూడా ఇవ్వడము మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవాది దేవతలు ఉంటారు. అందుకని ఆ ఈ జంతువు కన్నా ఎక్కువగా గోమాతను తల్లిగా భావించి మనము పూజ చేయడము. అందుకని ప్రతి ఒక్కరు కూడా హైందవ ధర్మం ప్రకారంగా గోవును పెంచడము, గోవుని యొక్క సేవన చేయడము చాలా విశిష్టమైన పద్ధతిలో జరుగుతుంది. కాబట్టి గోమాతకు చాలా ప్రశస్తత ఉంది. తర్వాత ఇంకో విషయం అడిగారు, తులసి ఎందుకు పూజించాలి? తులసి విష్ణువుకు ప్రతీకగా, అంటే పూజలో తులసి లేనిదే ఏ పని జరగదు. తులసి లక్ష్మి యొక్క స్వరూపంగా పరమాత్ముడికి, విష్ణుమూర్తికి లక్ష్మి ఎంత ప్రాముఖ్యమో అలాగే తులసి కూడా అంతే ప్రాముఖ్యము. ఆయుర్వేద పరంగా తీసుకోండి, ఆధ్యాత్మిక పరంగా తీసుకోండి, తులసి యొక్క ప్రాధాన్యత ఔషధ గుణాలు ఎన్నో ఉండడం వలన మనము ప్రాంగణంలో తప్పనిసరిగా తులసి మొక్కను పెంచుతాము. మనకు ఎటువంటి రుగ్మత ఉన్నా కూడా తులసి సేవనము చేస్తాము. మనం ఆధ్యాత్మికంగా గుడికి వెళ్ళినప్పుడు తీర్థంలో తప్పనిసరిగా తులసి ఆకులు వేసి మనకు ఇస్తారు. అంటే ఏదైనా మనకు దోషాలు ఉన్నట్టు కూడా ఆ దోషాలన్నీ కూడా తీర్చడానికి, శారీరక రుగ్మతలని చెప్పేది, శారీరక రుగ్మతలు పోవడానికి తులసి ఆకు సేవనము కానీ తులసి తీర్థము కానీ చాలా ప్రశస్తము. ఆధ్యాత్మికంగా మనము నైవేద్యం చేస్తున్నప్పుడు తులసి దళాలని వేస్తారు. ఎందుకంటే ఏదో పొరపాటులో గాలి ధూళితో కలిపి ఏదైనా క్రిమికీటకాదులు ఉన్నా కూడా తులసి దానిని స్వీకరించేస్తుంది, ఆహారాన్ని పరిశుద్ధం చేస్తుంది. అందుకనే తులసి సేవనము చాలా చాలా ముఖ్యము, దానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. సరే, కలశం అంటున్నారు. కలశం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? కలశము ప్రతి ఒక్క చోట పూజ చేయాలనన్నా, గృహప్రవేశమన్నా, శుభకార్యాల్లో అన్నా తప్పనిసరిగా కలశంలో నీరు వేస్తాము. నీరు ఎవరికి ప్రతీక? వరుణుడికి ప్రతీక. ఆ వరుణ దేవుడు ఉంటేనే కదా మనం ఈ భూమి మీద మన యొక్క కార్యక్రమాలు నడుపుతాము. ఆహారం తినడం కానీ, దాహం వేసినప్పుడు నీరు తాగడం కానీ, ప్రతి ఒక్క మన దినచర్య కార్యక్రమంలో నీరు లేనిదే ఏ ఒక్క పని జరగదు. అందుకనే ఆ వరుణ దేవుణ్ణి ముందు నీటిలో ఉంటారు కాబట్టి ఆయనను ఆహ్వానిస్తాము శుభకార్యాలకు. తండ్రి, ఎక్కడైనా పొరపాటు చేసినా అశుద్ధం ఉన్నా నీవు దీన్ని పరిశుభ్రము చేసి శుద్ధ గొలిపి తర్వాత మమ్మల్ని అనుగ్రహించి ముందుకు ప్రతి ఒక్క కార్యము శుభకార్యంగా జరగాలని కోరుతూ కలశస్థాపన చేస్తున్నప్పుడు నీటిని వేసి, కలశం అంటేనే ఒక శుభం. ఆ శుభము ప్రతి ఒక్క దానికి కూడా దాంట్లో నీళ్లు వేసి కలశస్థాపన చేసి అక్కడ గంగామాతను పూజించి ప్రతి ఒక్కటి కూడా పరిశుద్ధం చేయడం కోసమే ఈ యొక్క పూజా సామాగ్రి తెచ్చింటాము. ఎక్కడి నుంచో తెచ్చింటాము. అక్కడ ప్రతి ఒక్క కొన్ని విషయాలు, కొన్ని కొన్ని పదార్థాలు మనము నీటితో కడగలేము. నీటితో కడిగిన తర్వాత ఇప్పుడు ఆజ్ఞ అగ్ని ఉంటుంది, ఏమంటే సమిధలు ఉంటుంది. ఆ సమిధలను నీళ్ళతో కడిగేసి మళ్ళీ హోమానికి ఉపయోగించలేము. కాబట్టి ఈ యొక్క కలశస్థాపన చేసినప్పుడు అది శుద్ధి అయిన నీళ్లతో వాటిని చిలకరించి పరిశుద్ధం చేసేసి తర్వాత పూజా ద్రవ్యాలన్నిటి కూడా మనం పూజకు కానీ శుభకార్యాలకు కానీ వినియోగిస్తాం. కాబట్టి కలశం యొక్క ప్రాముఖ్యత ఇలా ఉంటుంది. ఈ విధంగా గోమాత, తులసి మరియు కలశము ఈ మూడు కూడా మన దైనందిక జీవితంలో చాలా యొక్క ప్రాముఖ్యతను నెలకొన్నాయి. మీరు ఆధ్యాత్మికంగా తీసుకోండి, తర్వాత విజ్ఞానపరంగా తీసుకోండి. ఇవి రెండు కూడా చాలా, మూడు కూడా చాలా ముఖ్యమైన ఒక స్థితిని, తర్వాత ఒక స్థానాన్ని ఆక్రమించుకున్నాయి మన దైనందిన జీవితంలో చెప్పుతూ ఇక్కడికి ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాన్ని ముగిస్తున్నాము.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.